సినిమా రంగంలో తళుకు బెలుకుల మధ్య తామరాకు మీద నీటి బొట్టులా ఉండడం కొందరికే సాధ్యం. వెండితెర సోగ్గాడు నటభూషణ శోభన్ బాబు హీరోగా దశాబ్దాల పాటు కొనసాగారు. సాయంత్రం అయిందంటే ప్యాకప్. వ్యక్తిగత జీవితాన్ని, సినిమా జీవితాన్ని వేరువేరుగా చూడడం శోభన్ బాబుకే చెల్లింది. తన నిష్క్రమణ గురించి, జీవిత పరమార్థం గురించి శోభన్ బాబు చెప్పిన ఈ మాటలు వింటే శోభన్ బాబు వ్యక్తిత్వం అర్థమవుతుంది.
నా దృష్టిలో ఏంటంటే exit is much more important than entry. అంటే ఎంట్రీ, ప్రవేశం, ఏ వృత్తి అయినా సరే ప్రవేశం ఇంపార్టెంటే, ఎందుకంటే ప్రవేశం లేకపోతే ఎగ్జిట్ ఉండదు కదా. ప్రవేశం ఎంత ఇంపార్టెంటో అంతకంటే కూడా చాలా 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 ఇంపార్టెంట్ ఎగ్జిట్. అలాంటి ఇంపార్టెంట్ ఎగ్జిట్ కోసం I have been waiting. అది ఎప్పుడో ఎలా వస్తుందో కాలానికి మీకు వదిలేస్తున్నాను.